మా జీవితంలో మూడో గురువు సత్యసాయి ధ్యాన మండలి భిక్షమయ్య గురుజీ గారి దగ్గరికి. ఆ తర్వాత మాకు అవార్డులు వచ్చినాయి, బీజీగా వర్క్ చేస్తున్నాము. దానితో పాటు ముందు చెప్పిన గురువులు కొంచెం విశ్రమించి మాలో మన వల్లనే ఇదంతా జరుగుతుందని కొంచెం అహంకారం కూడా వచ్చింది మాకు. మన వల్ల నేను ఇన్ని అవార్డులు వచ్చినాయి, మన వల్ల నేను ఇదంతా చేస్తున్నాము, మనమేం చేస్తున్నాం అని చెప్పి ఒక అహంకారం కూడా మనకు వచ్చింది, మాకు వచ్చింది. దాంతో కొన్ని ముట్టికాయలు కూడా పడ్డాయి, కొన్ని రఘుమతులు కూడా పడ్డాయి, కొన్ని దెబ్బలు కూడా పడ్డాయి, ఎదురు దెబ్బలు కూడా పడ్డాయి. ఆ సత్యాన్ని మేము గ్రహించాం. గ్రహించి మామిడి పళ్ళు అనుకుంటే ఎలా ఉండే తోటలో గ్రహించిన తర్వాత అప్పుడు అన్వేషణ ఎతుకుతున్నప్పుడు బుజ్జాసి భిక్షుమి గురు అహంకారం షీడని ఒకటి విన్నాం. ఆ తర్వాత సూర్యాపేట దగ్గర ఒక ఆశ్రమంలో ఆయన క్లాసులు నడుపుతున్నాడు అని చెప్పి ఏఎంసీ వన్ అని చెప్పి క్లాస్ చెప్పడం జరిగింది. అప్పుడు ఆయన క్లాస్కి వెళ్ళటం జరిగింది. వెళ్ళిన అప్పుడు దాకా మాలో నేను మంచోడిని, అన్ని మంచి పనులు చేస్తానని అహంకారం వలన కొంచెం ఇబ్బందులు పడ్డాం కాబట్టి అహంకార స్థితిని ఆయన క్లారిటీగా బాతో చెప్పాడు. ఆయన మేడం గారు సూర్య మా సూర్యమాత గారు మమ్మల్ని ఎంతో తన కొడుకుల్లాగా మమ్మల్ని చూసుకొని, సినిమా వాళ్ళు వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడకూడదని మామూలుగా పెట్టాల్సిన ఆహారంలో కూడా మాకు కొంచెం సపరేట్గా దాంతో కొడుకుల్లాగా మమ్మల్ని చూసింది. ఆ తర్వాత ఎన్నో క్లాసులు, ఆ తర్వాత వాళ్ళ దగ్గర ఎన్నో class A M C one, A M C two అని చెప్పి మా అన్న మహానందిలో వెళ్ళాము. చాలా క్లాస్ అన్నీ చూసామన్నమాట. మా మిత్రులారా, ఇలా భిక్షమి గురి దగ్గర అహంకారం స్థితి గురించి కొంచెం అహంకారం స్థితిని గురించి తెలుసుకున్నాం అనమాట. ఆయన దగ్గర కొన్ని కొన్ని విషయాలు అప్పటి నుంచి కొంచెం అలర్ట్గా ఉన్నాం అనమాట. ఓహో, ఇది మనం చేయట్లేదు, ఈ ఏదో ఈ రేంజ్ ఈ పేరు ప్రతిష్టలన్నీ మనల్ని ఏదో ఒక శక్తి నడిపిస్తుంది, ఈ క్రెడిట్ అంతా ఆ శక్తి తప్ప మంద కాదు అన్న సంగతి ఆ తర్వాత మాకు అర్థమైంది. ఇంతకుముందు నేను చేస్తున్నాను, ఈ ఫైట్లు నేనే చేస్తున్నాను, ఎవరు చేయలేరు అనే ఒక అహంకారం ఉండేది. అలా ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత ధ్యానం చేయంగా చేయంగా మన చేతుల్లో ఏం లేదు, మొత్తం ఒక శక్తి నడిపిస్తుంది. సత్యాన్ని తెలుసుకొని ఇప్పుడు కొంచెం జాగ్రత్త పడి అహంకార స్థితిగలు తగ్గించుకొని బతుకుతున్నాం అన్నమాట. ఇది పూజ్యశ్రీ భిక్షుమి గురి దగ్గర ఉండా మాకు అనుబంధం అన్నమాట.
ఆ క్లాస్లో చాలా నేను ఎక్కువగా భిక్షుమి గురి దగ్గర ఎక్కువగా నేను బాగా ఆయన చెప్పిన లోతైన విషయాలు చెప్పినప్పుడు బాగా ఏడిసిన రోజులు నా జీవితంలో ఎక్కువగా ఏడ్చానంటే భిక్షుమి గారి క్లాస్లోనే ఎక్కువ రోజులు ఏడ్చినట్టుగా నాకు అనుభవం అనుభవం మా ఇద్దరికి. అంటే పాత విషయాలు, ధ్యానంలో గురించి విషయాలు ఇవన్నీ అంటే నాకు అంతరాత్మలో జరుగుతున్నాయని గురుగారు చెబుతుంటే ఓ ఇదే నిజమా ఇదే నిజమా అని చెప్పి కళ్ళెంబడ నీళ్లు ఏడిసిన రోజులు కూడా ఉన్నాయన్నమాట ఆ గురువు దగ్గర. ఎందుకనంటే నా మిత్రులారా, ఈ కథ ఎందుకు చెప్తున్నానంటే మనతోటి మనం ఉన్నప్పుడు అన్నీ మన మనసు ఏం చెబుతుంది అంటే అన్నీ మనం మనం చేస్తున్న పనులు అన్నీ మంచి అని చెబుతూ ఉంటుంది. మనం చేస్తున్నది మంచి, నేను మాట్లాడేది మంచి, నేను తింటున్నది మంచి, నేను వెళ్తున్నదే మంచి అని చెప్పి మనలతో ఉన్నప్పుడల్లా మన మనసు ఏం చేస్తుంది అంటే మనకి సపోర్ట్ చేస్తుంది, మనకి సపోర్టింగ్ మాట్లాడుతుంది మనసు. అందుకని నా మిత్రులారా, మనసుని నమ్మొద్దు మీరు. మీ మనస్సు మిమ్మల్ని ఏమార్చుద్ది, మిమ్మల్ని తాగముంటుంది, మిమ్మల్ని తినముంటుంది, మిమ్మల్ని వాడు ఎవడో తప్పు మాట్లాడేవాడిని కొట్టమని ఉంటుంది. దాన్ని నమ్మి మనసుని నమ్మి అమ్మడబడ్డ వాళ్ళంతా చాలా కష్టాలు పోలేరు నా మిత్రులారా. అందుకని మనసు మాట అన్నిటి నమ్మకూడదు. అది మన మనసే కావచ్చు, అది మనకు ఫేవర్గానే మన అన్ని పనులు మనకు ఫేవర్గానే లాగా మాట్లాడినట్టు ఉంటుంది. అవతల అవతల మాట్లాడేది మన వ్యతిరేకంగా మాట్లాడినట్టుగా ఉంటుంది. ఇవన్నీ మనసుని గురించి మనం తెలుసుకోవాలంటే గురువుల్ని ఆశ్రయించండి, ఆత్మ పయనంలో పాల్గొనండి. అలాంటి గొప్ప గురువులు దగ్గరికి వెళ్తే కొన్ని కొన్ని అద్భుతమైన రహస్యాలు మనకి తెలుస్తాయి. అందుకని నా మిత్రులారా, అన్నీ నాకు తెలుసు అని చెప్పుద్ది మనసు. కానీ కొంతమంది దగ్గరికి వెళ్ళినప్పుడు నీకేమి తెలివో వాళ్ళు చెబుతారు బయట, అప్పుడు మనం ఏంటో అర్థమవుతుంది. అట్లాగే అంతకుముందు మేము భిక్షుమి గురి దగ్గరికి వెళ్ళక ముందు మాకు అన్నీ తెలుసు అని భ్రమలో చాలా బతికామన్నమాట. నేను మంచోడని భ్రమలో ఎక్కువ బతికాము. ఆ గురువు దగ్గరికి వెళ్ళినాక అర్థమైంది అసలు విషయం ఏంటని అర్థమైంది. అందుకని మన తప్పులు మనం తెలుసుకోవాలంటే ఒక గురువుకి శరణించి గురువుని ఆదరిస్తే పని అయితే అవి మీ జీవితం చాలా కరెక్ట్గా ఉంటుంది, మీ జీవితం చాలా బాగుపడుతుంటుంది. ఈరోజు మేము కొంచెం ఇలా ఆత్మపైన నడుస్తున్నామంటే గురువుల ఆజ్ఞతోటి గురువుల మాటలు నడుస్తున్నాం. Okay, bye.